వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అభిమానులే వారిని ట్రోల్స్ చేస్తున్నారని ఇది మర్చిపోయి వైసీపీ నాయకులు ట్రోల్స్ చేస్తున్నారు అనడం సబబ్ కాదని మళ్ళీ నిర్మల అన్నారు ఆమె వైఎస్ఆర్ సిపి కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వేమిరెడ్డి దంపతులపై పరోక్షంగా పలు విమర్శలు గుర్తించారు ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ మధ్యకాలంలో మీరు ఒక ప్రెస్ మీట్లో మిమ్మల్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడడం జరిగిందమ్మా మిమ్మల్ని వైసీపీ పార్టీయో ఇంకొకళ్ళో ట్రోల్స్ చేయట్లేదు తల్లి మీరే ఎక్కువగా అందరికీ తెలియాలి మేము బాగా ఈ జిల్లాలో హైప్ అవ్వాలి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పాత వాళ్ళ కన్నా కూడా కొత్తగా చేరినటువంటి వాళ్ళంగా మేమే హైప్ అవ్వాలి అని మీకు మీరే హైప్ క్రియేట్ చేసుకునే విషయంలో మీ వాళ్ళే మిమ్మల్ని ఎలాంటి ట్రోల్స్కి గురి చేస్తున్నారో ఒకసారి మీరు చూడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా నిన్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తన ప్రచారంలో భాగంగా కపాడిపాళెంకి నిన్న నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కపాడిపాళెంకి వెళ్ళినట్టున్నారండి అక్కడ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి మీడియా మిత్రులారా మీరు చూడండి అంటే ఇంకొకసారి చూడండి మీడియా మిత్రులరా అంటే కప్పాడి పానం అంటే భయపడే ఏరియానా ఎవరిని మీరు కించపరుస్తున్నారు ప్రభాకర్ రెడ్డి గారు మేము మాట్లాడట్లేదు మిమ్మల్ని మేము ట్రోల్స్ చేయట్లేదు మిమ్మల్ని మీ శిష్యులు మీరు మాట్లాడుకునే మాటలే మీరు ట్రోల్స్కి గురవుతూ ఉన్నారు ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నానమ్మ ప్రశాంతమ్మ ఆయన చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి మాట కపాటిపాయంలో కాలు పెట్టాలంటేనే ఏడలోకి రావాలంటేనే భయము అని అన్నాడు అంటే దాని అర్థం ఏంటి మా అని గారు గత పదిహేను సంవత్సరాలుగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఒక ఎమ్మెల్యేగా అనేక సార్లు మా అనిల్ కుమార్ యాదవ్ గారు కపాటిపాళంలోకి చాలా సార్లు పోయారు అక్కడ ప్రజలందరూ కూడా చాలా అభిమానంతో చాలా ప్రేమతో అనిల్ నన్ను స్వాగతించడం కానివ్వండి అనంతో పాటు వెళ్ళిన మా అందరినీ కూడా ఎంతో ప్రేమగా చూడడం కానివ్వండి మేము కళ్ళతో చూసామే తప్ప మాకెక్కడ భయం కలగలేదు కపాటిపాళెం వెళ్తే అంటే మీకు ఎందుకు భయం కలుగుతుంది కపాటిపాళం అంటే అంటే మీకు గడుతులంటే చిన్న చూపా దళిత నేనేం ఎక్కువ మాట్లాడను ప్రభాకర్ రెడ్డి గారు ఇంకా ఆ విషయం మీద నేను కోరేది ఒక్కటే ఒక మహిళగా మీరు కపాటి పాయనికి కాలు పెట్టాలంటేనే ఆ ఏరియాలో కాలు పెట్టాలంటేనే భయం అని అన్నటువంటి విషయం మీద మీరు ఆ వాక్యాన్ని వెనక్కి తీసుకుంటారు అని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను తప్ప ఇంకా నేను దాని గురించి ఏమీ మీకు ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు ప్రశాంత్ అమ్మగారు మొన్న మా నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆమె టెలిఫోన్ సంభాషణని ఈ జిల్లా ప్రజలందరికీ కూడా వినిపించడం జరిగింది అంటే ఆమె మాట్లాడినటువంటి సంభాషణ అంతా కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకుల్ని ఆమె ఎలా మాట్లాడారో అని చెప్పి మా ప్రసన్న గారు మా రాజేంద్ర అన్న గారు మా విజయసాయి రెడ్డి గారు పెద్దలందరూ కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్ కి వాళ్ళ యొక్క అనుచరులకు కూడా ప్రెస్ మీట్ పెట్టి అవన్నీ కూడా అవాస్తవాలు మా ప్రశాంతమ్మ ఎలాంటి సంభాషణ చేయలేదు అని చెప్పి ఆయన అబద్ధాలు చెప్పడం జరిగింది అబద్ధము అని నేను దేనికంటూ ఉన్నానంటే సోదరుల అంటే ప్రభాకర్ రెడ్డి గారు కన్ఫర్మేషన్ ఇచ్చేసారు అయ్యా నిన్న ప్రెస్ మీట్ పెట్టిన సోదర వాళ్ళ బర్త్డే కన్ఫర్మేషన్ ఇచ్చేసారు ఇప్పుడు నేను మాట్లాడవచ్చు అనుకుంటాను ప్రశాంత్ అమ్మ గారు మా నాయకులను ఉద్దేశించి వైసీపీ పార్టీ నాయకులు మహిళనే కూడా చూడకుండా వికృత శేష్ఠ చేస్తూ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు అని మాట్లాడడం జరిగింది అమ్మ ప్రశాంత్ అమ్మగారు మా పార్టీకి కావచ్చు మా నాయకులకు కావచ్చు మా జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు మీరు వెన్నుపోటు పొడిచి వెళ్ళారే తప్ప మా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఒక మహిళ అని మీ మీద ఎంతో గౌరవం చేసుకునే భాగ్యాన్ని బోర్డు మెంబర్గా ఒక మహిళగా మిమ్మల్ని మీకు ఇచ్చి మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థానంలో కూర్చోబెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు వెన్నుపోటు పొడిచారే తప్ప మా పార్టీ ఎప్పుడు కూడా మహిళని అవమాన అవమానపరచదు అన్న విషయానికి ప్రత్యక్ష సాక్షి నువ్వే తల్లి ఇకపోతే సంభాషణలో ఏం మాట్లాడేవమ్మా అనిఫర్మేషన్ తో మాట్లాడుతున్నాను ఎందుకనంటే నీ భర్త కన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి ఏం మాట్లాడేవా తల్లి ఆత్మకూర్లో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఓడిపోతున్నారని నువ్వే డిక్లేర్ చేశావు అంటే నీ పార్టీ నాయకుల మీద ఒక సీనియర్ నాయకుల మీద ఎలాంటి అవమానకరమైనటువంటి మాటలని నువ్వు మాట్లాడేవో వికృతమైనటువంటి పదాలని హేళన హేళన చేస్తూ నువ్వు మాట్లాడినటువంటి ఆ పదాలని ఈ జిల్లా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు మా రాజేంద్రన్న అన్న వినిపించినటువంటి ఫోన్ సంభాషణ నూటికి నూరు పాడు నిజము నువ్వు పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా రాజకీయాల్లో ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నోసార్లు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసినటువంటి నాయకులని నువ్వు నీ పార్టీలో ఉన్న వాళ్ళని విమర్శించిన విషయాన్ని నువ్వు వికృతంగా మాట్లాడేవే తప్ప మా నాయకులు ఎవరు కూడా వికృత శ్రేష్ట చెయ్యద్దని అదే విధంగా కోవూరు విషయానికి వస్తే నిన్న యువత మీటింగ్లో నువ్వు మాట్లాడేవు నాకు ఒక కొడుకు కాదు ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా నా కొడుకు నన్ను మరి దినేష్ కూడా నీ కొడుకు లాంటి వాడే కదమ్మా మరి దినేష్ గొంతుని ఎందుకు కోసావమ్మా నువ్వు పై పెచ్చు ఆ సంభాషణలో కోవూరులో మైనస్ ఉంది అందుకని నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అని మాట్లాడతావా తల్లి మైనస్ ఉన్న ప్లస్ ఉన్న యువకుడు ఉత్సాహవంతుడుగా నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో పోరాడి ఎమ్మెల్యే సీటు తనిఖేనని చెప్పిన చంద్రబాబు నాయుడు యొక్క మాటలు నమ్మి మరి ఆ తల్లిదండ్రులకి గోష్ట పెట్టి నువ్వు ఆ అబ్బాయి బొత్తు మాసిన విషయాన్ని నీ మనస్సాక్షి నడుకమ్మా చెప్తుంది ఈ రోజు సేవ చేయడానికే వచ్చాను అనేటువంటి మాటలన్నీ కూడా అబద్ధపు మాటలు నని కోవరు ప్రజానీకానికి గమనిస్తారని కూడా తెలియపరుస్తూ ఉన్నాను తల్లి అదేవిధంగా నువ్వు నిన్న కాకపోతే తెలుగుదేశం పార్టీలో చేరి మీరు ఆర్థిక బలవంతులేనమ్మా నేను కాదనట్లేదు తల్లి కానీ నిన్న కాకపోయినా మీరు తెలుగుదేశం పార్టీలో చేరి కందుకూరులో ఎవరికో టికెట్ ఇచ్చేసారని చెప్పి నాకు తెలియకుండా కందుకూరులో టికెట్ ఇచ్చేశారండి ఇంకెందుకంటే నా వెనకాల పడ్డావు అమ్మా అంటే చంద్రబాబు నాయుడు అండ్ కో జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మీరు తప్ప గతి లేదునని మీ వెనకాల పడుతున్నారు తల్లి తెలుగుదేశం పార్టీని కూడా ఎంత హేళం చేసి మాట్లాడేసేవు తల్లి ఎంత హేళం చేసి మాట్లాడేసావు తల్లి నీ వెనకాల కందుకూరు కందుకూరు టికెట్ విషయంలో నేను నడకుండా వేరే వాళ్ళకి ఇచ్చేశారని నా వెనకాల ఎందుకు అయ్యా పట్టము అన్నటువంటి మాటలు వింటే అవే కదమ్మా అర్థమవుతూ ఉన్నాయి నువ్వు కొత్తగా ప్రత్యక్ష రాజకీయాల్లో నిలబడాలనుకుంటున్నావు నీకన్నా సీనియర్స్ని గౌరవించాలన్నటువంటి చిన్న ఇది కూడా తెలియదా తల్లి కావల్లి రామిరెడ్డి ప్రతాప్ అన్న ఇప్పటికే సార్లు ఎమ్మెల్యే తల్లి ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెలిచి ఒక నాయకుడైనటువంటి వ్యక్తిని వాడు వీడు అని మాట్లాడేవారు తల్లి మహిళగా నీకు ఇది సమంజస్వా అమ్మ మహిళల్ని మేము గౌరవించడం మాకు తెలియదా మహిళల్ని గౌరవించడం తెలియకపోతే ప్రతాపల్ని పాటికే ప్రెస్ మీట్ పెట్టేదో ఒకటి మాట్లాడుతుండాలి తల్లి కానీ మా విజయసాయిన కానీ మా ప్రసన్న కానీ మా రాజేంద్ర అన్న కానీ మా రామరెడ్డి ప్రతాప్ అన్న కానీ నిన్ను ఏమీ అనలేదు అని అంటే ఫైల్ అయిపోతున్నావు తల్లి చిప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు అని చిప్ పాలిటిక్స్ ఏదమ్మా పొలిటికల్ కదమ్మా ఇది పొలిటికల్ పొలిటికల్లో ఉన్నాం కదమ్మా మనం నువ్వేం మాట్లాడినా మేము సమాధానం చెప్పాలి మేమేం మాట్లాడినా నువ్వు సమాధానం చెప్పాలి కదా తల్లి మరి కావలిలో అన్నని ప్రతాప్ అన్నని అలా వాడు వీడు అని మాట్లాడటం ఎంతవరకు కరెక్టో మీకు విజ్ఞతకే వదిలేస్తున్నాను అంత పోతే మీరు ఆ వీడియోలో మీ భర్త గారి గురించి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అవమానపరిచింది అంతకనే నేను ఖచ్చితంగా పోటీ చేయాల్సిందే అన్నని మీ భర్తగారు అన్నట్టు మీరు తెలియపరచారమ్మా ఒక్కసారి జిల్లా ప్రజలకి మీ భర్త గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమని అవమానించిందో మీరు ప్రజలకి చెప్పండి తల్లి విజయం సాధించకపోతే మీ భర్తమ్మ విజయం సాధించకపోతే క్వైట్ అయిపోతారంట అని మాట్లాడారమ్మా మీరు దానికి సమాధానం చెప్పండి మీరు దానికి సమాధానం చెప్పండి మేము ఈ రోజైనా నేను కూడా చెప్తున్నాను తల్లి ఒక మహిళగా మీకు ఈ జిల్లా ప్రజలందరికీ కూడా మీరు మీ భర్త గారు ఓడిపోతే మీరు ఓడిపోతే ప్రతిపక్ష పాత్ర మీరే పోషిస్తాము అని ఈ జిల్లా ప్రజలకి ప్రమాణం చేయాల్సిన అవసరం ఉంది ఈ జిల్లా ప్రజలకి ఎందుకంటే మీ దగ్గర ఉన్నటువంటి పాలేరులకి మళ్ళీ ఆ నియోజకవర్గాలు అప్పచెప్పేసి ఇప్పుడు దినేష్ రెడ్డి గారు బందోబస్తు టికెట్ తీసుకున్నట్టు రేపు మళ్ళీ మీరు ఓడిపోతే అక్కడ మీ పాలేరులని అక్కడ పెట్టేసి వెళ్ళిపోకుండా

చిన్న పిల్లారు కదా తల్లి నేనేం లేమ్మా ఎందుకనంటే మీరు పెద్దలు గౌరవనీయులు పూజలు సేవా కార్యక్రమాలు చేసేవారు అని మీకు మీ కింద ఉన్న అనుచరుడు మాట్లాడుతూ ఉంటారు ఆ అనుచరుడికి చెప్పండమ్మా మీరు కరోనా టైంలో ఎక్కడ ఈ జిల్లా ప్రజలకు ఏమీ చేయలేదన్న విషయాన్ని మీ అందరూ అనుచరుడికి కూడా ఒకసారి గుర్తు చేయండి అమ్మా తెలుగుదేశం పార్టీలో నాయకత్వ లోపం ఉంది అన్న విషయాన్ని స్పష్టం చేశారు ఎందుకంటే మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన మా దగ్గర నుంచి జారుకున్న జారు మీరు టికెట్లు ఇచ్చారు అంటే మీ దగ్గర నాయకత్వ లోపం ఉంది అన్న విషయాన్ని వరిసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళని మీరు పక్కన పెట్టారు అన్న విషయాన్ని గుర్తు చేయడం మా సాయిరెడ్డి గారు చేసిన తప్ప తల్లి మీరు ఎంత ఆర్థిక బలవంతులైనా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవపోతుంది అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారు అన్న విషయాన్ని మాత్రమే పెద్దలు విజయసాయి రెడ్డి గారు తెలియజేశారు గౌరవపరిచి మాట్లాడలేదు మా నాయకులు ఎవరు కూడా ఈరోజు కూడా నేను ఒక మహిళగా మీరు మాట్లాడినటువంటి మాటల్ని మీ భర్త కన్ఫర్మేషన్ చేశాడు కాబట్టి ఇవన్నీ కూడా వాస్తవాలు కాబట్టి వీళ్ళందరినీ కూడా మీరు అవహేళన చేస్తూ మాట్లాడారు టచ్ లో ఉన్నారు వైసీపీ నాయకులందరూ నాకు టచ్ లో ఉన్నారు చెప్తే గుండాగిపోద్ది అని మాట్లాడుతున్నాం నువ్వు ఇక్కడ ఉంటాయి అక్కడ అక్కడ ఉంటాయి ఇక్కడ అందరికి టచ్ లో ఉంటారన్న విషయం ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు చివరికి నువ్వు ఎవరి టచ్ లేకుండా పోతావేమోనని చాలా బాధగా ఉంది సోదర ప్లీజ్ దయచేసి నీ రాజకీయ భవిష్యత్తుని నేను నిజంగా నేను నిజంగా చెప్తున్నా ఒక బీసీ బిడ్డగా ఈ జిల్లాలో ఒక నువ్వు ఒక మంచి స్థానానికి వెళ్తావు అనుకున్నాను నేను ఈరోజు నిన్ను ప్రెస్ ఒకరిగా కంటితం చేస్తే నిజంగా బాధేస్తోంది సోదరా పార్టీలో ఇంట్లో పనిచేయట్లేదా నువ్వు వ్యక్తులకు చేస్తున్నావా నువ్వు తెలుగుదేశం పార్టీలో చేరావా లేకపోతే వాళ్ళ కింద నేనేం మాట్లాడను సోదరా ప్లీజ్ దయచేసి ఇంకొకసారి ఒక తీసుకునే ముందు ముందు నీ రాజకీయ భవిష్యత్తు ఏందో నువ్వు చూసుకో రాజేంద్ర గారి గురించి గారి గురించి విజయసాయి రెడ్డి గారి గురించి మా జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి మొన్నేదా అన్నావు వన్ ఇయర్ బేబీ అనాలి వన్ ఇయర్ బేబీ అయినా మూడు మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ ఆయన మూడు జిల్లాలకు ఎమ్మెల్సీ ఈరోజు ఈరోజు మా పార్టీలో నుంచి మీ పార్టీలో చేరిన వాళ్ళు పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోతే జిల్లా పార్టీ అధ్యక్ష పదవిని తీసుకొని పార్టీని ముందుకు నడుపుతున్నటువంటి వ్యక్తి పార్వతి రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు వన్ ఇయర్ బేబీ వన్ ఇయర్ అయితే ఏముంది వన్ మంత్ అయితే ఏముంది వన్ మంత్ అయిన పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ అడగంగా మా అధ్యక్షుడి గురించి ఎందుకయ్యా మీకు ఉంది నేనే పెట్టానని మా రాజేంద్ర మీరేమీ పంపిబడలేదు ఎందుకనంటే ఈ మధ్య మా జిల్లా పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో అనిల్ అన్న పేరు అని నువ్వు తెగ బాధపడిపోయి మా అన్న కొడుకు అనిల్ పేరెత్తలేదు అని నీకు తెగ బాధ చేసిందయ్యా అయ్యా మా అనిల్ అన్నకి టికెట్ రానికుండా చేయాలని నువ్వు ఎంత హంగామా చేసావో ఎంత హైరానా చేశావో ఆయన్ని రాజకీయంగా భూస్థాపితం చేయాలని ఎన్ని కుట్రలు పన్నావో అన్న కొడుకని మొన్న మా జిల్లా అధ్యక్షుడు ఏదో ఒకసారి పేరు ఎత్తనందుకు మా అన్న పేరు ఎత్తమని నువ్వెవరయ్యా చెప్పేదానికి నువ్వు మా ప్రత్యర్థి కదయ్యా నీది నువ్వు చూసుకో అయ్యా మా అన్న పేరు ఎత్తమని నువ్వేంటయ్యా మాకు డైరెక్షన్ ఇచ్చేది అంటే నువ్వు ఏమైనా మా పార్టీలో ఉన్నావా నిన్నంటూ ఉన్నావు నేను ఎప్పుడూ వచ్చేసేసాను ఇం నేనని అంటే తెలుగుదేశం పార్టీ కండువ తప్పు అని నువ్వు వైసీపీ పార్టీలోనే ఉన్నావేమోనన్నా అనుమానం తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కలగద్ది సోదరా ఇప్పటికే నీ రాజకీయ భవిష్యత్తు రక్తాన్ని పంచుకు పుట్టిన అన్నదమ్ములు కొట్టుకుంటారు తిట్టుకుంటారు ఆడియోలు వీడియోలు వదులుకుంటారు సందర్భం వస్తే ఒక్కటవుతారు వాళ్ళు నల్లపరేంటి వారసులు అన్న విషయాన్ని ఇంత చిన్న విషయాన్ని సోదరాన్ని ఎందుకు గ్రహించలేకపోయావు